హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad హరివిల్లు. ఈరోజు మనం గోరు చిక్కుడు గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇది కొద్దిగా తక్కువ మందే వేస్తుంటారు గోరు చిక్కుడు మిద్దె తోటలో. దాని యొక్క జస్ట్ ఏ విధంగా వేసుకోవాలి, గోరు చిక్కుడికి సాగు ఎలాగా, ఏ విధంగా చేస్తే మనకి గుత్తులు గుత్తులు గోరు చిక్కుడు వస్తుంది అనే విషయాలు మనం మాట్లాడుకుంటాం. అలాగే హార్వెస్ట్ కూడా చేసుకుంటామండి. ఈ వీడియో కనుక మీరు కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు చాలా చేస్తున్నాం, అలాగే ఆయుర్వేద వీడియోలు చేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి వీడియో. మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి చూడండి, నేను ఎక్కడున్నానో చూడండి. అంటే ఒక స్టూల్ వేసుకొని స్టూల్ మీద నుంచి మనం ఇప్పుడు గోరు చిక్కుడు అనేది మనం తీయడం జరుగుతుంది. అంటే గోరు చిక్కుడు మొక్క అనేది ఎంత బాగా పెరుగుతుందో ఒకసారి చూడండి. అంటే సుమారుగా ఇప్పుడు నేను ఒక 2 ఫీట్ అబౌవ్ డిస్టెన్స్లో నేను నిల్చున్నాను, నేను ఒక 5 ఫీట్ అబౌవ్ ఉన్నాను. అంటే ఇంకా ఆ మొక్క అనేది ఎక్కడికి ఉందో చూడండి. అంటే సుమారుగా ఇది ఇంచుమించు 9 ఫీట్ అబౌవ్ ఉంటుందండి మొక్క. అంటే గోరు చిక్కుడు సరియైన మనం బలం ఇస్తే ఈ విధంగా పెరుగుతుందని చెప్పడానికి నేను చెప్తున్నానండి. అలా గోరు చిక్కుడు ఎలా అయ్యాయో మీరు కూడా చూడండి ఒకసారి. అంటే ఎలా అయ్యాయో మీకు చూపించడానికి
ఈ చిక్కుళ్ళు మీకు చూపిస్తున్నాను
చూడండి, చక్కగా ఎంత బాగా అయ్యాయో చూడండి ఒకసారి. ఇది మేము సెకండ్ టైం హార్వెస్ట్ చేస్తున్నామండి. అది ఎలా కిందకి చేసుకుంటూ మనం పైకి వెళ్తే అవుతుంది,
అలా పైకి గుత్తులు గుత్తులుగా అవుతుంటాయండి. దానికి మనం ఏం చేయాలో చెప్తాను.
ఈ గోరుచిక్కుడు మనం ఎలా సాగు చేసుకోవాలంటే దీనికి ఒక మంచి కంటైనర్, అంటే ఒక గ్రో బ్యాగ్ కానీ, అలాగే లేదు అంటే ఒక 100 రూపీస్ టబ్ అండి, అదైనా తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఎక్కువగా పెరుగుతుంది. అటువంటి తీసుకుంటే మనం 3 4 కూడా వేసుకోవచ్చు అండి. అలా వేసుకుంటే గుజ్జుగా పెరిగితే బాగా పెరిగితే పొడవు ఎక్కువ అవుతుందండి. చూసారా ఎంత పొడవు ఎంత బాగా అయ్యాయో మీరు చూడండి ఒకసారి.
ఇలా విత్తనాలు వేసుకున్న తర్వాత ఇది 45 డేస్ తర్వాత దీనికి పువ్వు కనిపిస్తుందండి. చిన్న చిన్న కాయలు కనిపిస్తాయి. 60 డేస్కి మనకు క్రాప్ వస్తుందండి. ఇది ఎండలో ఉంటే మొక్క బాగుంటుందండి.
చాలా స్మూత్గా పెరిగే మొక్క కాబట్టి
కాబట్టి హార్వెస్ట్ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, లేకపోతే విరిగిపోతుంది. ఇంకా కొద్దిగా పెరిగాక కర్రలు కట్టుకోవాలండి, సపోర్ట్ ఇవ్వాలి.
ఇదిగోండి చూసారా, ఒక్క మొక్కలోంచి ఎంత బాగా వచ్చాయో చూడండి, ఎంత చక్కగా వచ్చాయో చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఈ గోరుచిక్కుడు అనేది మొక్క చూసారా, అంటే ఇప్పుడు ఎండగా ఉంది కాబట్టి కొద్దిగా ఆకులు వాడేయండి. మళ్ళీ మనకి యాక్చువల్గా మనం ఈవినింగ్ మళ్ళీ వాటర్ వేస్తే ఆ మొక్క అనేది మళ్ళీ ఫ్రెష్నెస్ అవుతుంది. మార్నింగ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మంచు పడుతుంది కాబట్టి మొక్క మార్నింగ్ వేసే మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆ కింద నుంచి మనం హార్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళాలండి. నెక్స్ట్ ఈ మొక్కకి ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా, ఇది మనం వంగలాగా 3G కటింగ్లు ఏం చేయకూడదండి, పైన ఏం కట్ చేయకూడదు. ఎందుకంటే కట్ చేస్తే అక్కడితో మొక్క మనకి ఆగిపోతుందండి. కాబట్టి దయచేసి అందరూ గుర్తుంచుకోండి, దీనికి 3G cutting ఏం అవసరం లేదండి. సరి అయిన గ్రో బ్యాగు, సరి అయిన మట్టి, సరి అయిన ఫెర్టిలైజర్ మనం ఇస్తూ ఈ మొక్కని మనం చక్కగా పెంచుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. సాయిల్ కూడా మీకు నేను చెప్తానండి. సాయిల్ విషయంలో మనం 1:1 1:1 ఆ విధంగా మనం వేసుకోవాలి. అంటే సాధారణ మట్టి, కోకోపిట్టు, అలాగే వర్మీ కంపోస్ట్ అలా వేసుకొని
మట్టి నుంచి వేరు పురుగు నుంచి మనకి ఇబ్బంది లేకుండా కొద్దిగా వేప పొడిని కూడా మట్టిలో కలుపుకోవాలండి. కలుపుకుంటే మనకి ఎటువంటి తెగుళ్ళు రావండి. ఇలా సాయిల్ మిక్స్ మనం వేసుకున్న తర్వాత ఇది మళ్ళీ కాపుకి వచ్చిన తర్వాతనే మనం మళ్ళీ దానికి ఫెర్టిలైజర్ ఇచ్చుకోవాలండి. ఆ ఫెర్టిలైజర్ ఘనజీవామృతం కానీ, వర్మి కంపోస్ట్ కానీ, లేదా బియ్యం కడుక్కున్న నీళ్ళు కానీ ఏదో ఒకటి అనమాట మనం వేసుకోవాలండి. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్గా మనం ద్రవజీవామృతము లేదా కడుక్కున్న నీళ్ళు ఇలాంటివన్నీ కూడా మనం వేసుకోవచ్చండి.
ఈ మొక్కకి ఏంటంటే సపోర్ట్ ఉండాలండి. కాబట్టి ఏం చేసామంటే దీనికి ఇదిగోండి కర్ర కూడా కట్టుకున్నాం. ఒక పిల్లర్ పక్కన, ఒక స్తంభం పక్కన మనం వేసుకున్నామండి. ఈ విధంగా ఈ చూసారా గ్రో బ్యాగ్ చూసారు కదా, గ్రో బ్యాగ్ ఒక గ్రో బ్యాగ్ వేసుకున్నామండి. 15 x 12 ఆ గ్రో బ్యాగ్లో దీన్ని వేసుకోవడం జరిగింది. మనం 3-4 మొక్కలు వేసుకోవచ్చండి. అయితే దీనిలో ఇంకో మొక్క ఉంది కాబట్టి మనం ఒకటే వేసాం. ఇలా చూడండి ఎంత పైకి వెళ్ళిందో చూడండి ఒకసారి మీరు. మరికొన్ని మొక్కలు కూడా మీకు చూపిస్తాను.
అలాగే దీనికి ఆకుముడత తెగులు అనేది వస్తుంటుందండి. కాబట్టి ఆకుముడత తెగులు రాకుండా మనం 15 డేస్కి ఒకసారి పుల్లటి మజ్జిగ కానీ లేదా నీమ్ ఆయిల్ని స్ప్రే చేసుకోవడం కానీ ఇలా చేస్తుంటే మొక్క ఫ్రెష్గా ఉంటుంది. అలా నిత్యం కూడా కాపు వస్తూనే ఉంటుందండి. మనం హార్వెస్ట్ చేసుకోవాలి. హార్వెస్ట్ అయిన తర్వాత కూడా మనం కొద్ది ఫెర్టిలైజర్ ఇస్తే మళ్ళీ వస్తుందండి. ఆ విధంగా ఇది చాలా రోజులు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఆ సదుపాయం దీనిలో ఈ మొక్కలో ఉందండి. మనం ఒక 5 కంటైనర్స్లో ఒక కంటైనర్కి 3 చొప్పున వేసుకుంటే మనకి ఇంటికి సరిపోతాయండి. ఆ విధంగా గుత్తులు గుత్తులుగా అవుతాయి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ అండి. ఇది చాలా ఆరోగ్యకరం అన్నమాట. ఈ ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా మనకి డాక్టర్స్ కూడా మనకు ప్రిఫర్ చేస్తుంటారు. ఆ విధంగా ఫైబర్ కంటెంట్ ఉంది కాబట్టి దీన్ని ఎక్కువగా యూజ్ చేయడం కూడా మంచిదే. మా టెర్రస్ గార్డెన్లో ఆ మొక్క చూడండి, సుమారుగా 9 ఫీట్ అబవ్ పెరిగిందండి. యాక్చువల్గా అయితే ఇది 5 to 6 feet 7 feet వరకు వెళ్తుందండి. లేకపోతే మరికొన్ని మొక్కల్ని మా పెరటి తోటలో చూద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి మామూలుగా చిన్న కుండీల్లో వేసుకున్నాం. ఈ కుండీల్లో వేసుకుని సింగిల్ సింగిల్గా మనం వేసుకోవడం జరిగింది. ఆల్రెడీ దీనికి చూసారా ఫ్లవర్ వచ్చేసింది. అలాగే చిన్న కాయలు కూడా అవుతున్నాయండి. చిన్న కాయలు మీరు చూడండి, మీ క్లోజప్లో చూపిస్తాను. చిన్న కాయలు గుత్తులు గుత్తులుగా అవుతున్నాయండి. ఈ టైంలో మనం ఖచ్చితంగా ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. ఇలా ఫెర్టిలైజర్ ఇవ్వాలి. ఇలాగ మనం దీనికి సపోర్ట్ ఇవ్వాలండి. ఇలా సపోర్ట్ ఇవ్వాలి.
ఇలా సపోర్ట్ ఇస్తే అది విరగకుండా ఉంటుంది. లేకపోతే చాలా ఇది మెత్తని మొక్క అనమాట. కాబట్టి గాలికి విరిగిపోవచ్చు, లేదా తగిలినా విరిగిపోవచ్చు. కాబట్టి దీనికి ఖచ్చితంగా మనం సపోర్ట్ ఇచ్చుకోవాలి. ఇలా అయితే తప్పకుండా చక్కగా ఇది లేస్తుందండి. ఇది ఒక 45 డేస్ అండి. 45 డేస్లో ఇది మనకి పూతకి అలాగే కాతకు వచ్చేస్తుంది. కాబట్టి మనం ఆ టైంలో మరింత ప్రతి మనం హార్వెస్ట్ కూడా మనం ఖచ్చితంగా దీనికి మనం ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. ఆ ఫెర్టిలైజర్ మీరు ఏ రూపంగా ఇచ్చినా పర్వాలేదండి. ఎందుకంటే అది ఘనజీవామృతం అవ్వచ్చు, ద్రవజీవామృతం అవ్వచ్చు, వెర్మి కంపోస్ట్ అవ్వచ్చు. ఆ విధంగా మనం ఏది ఇచ్చినా అది బాగా అది అవుతుందండి. ఇదిగోండి మొక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా ఒక్కొక్కటి వేసుకున్నాం. చిన్న కుండీలు అండి, చూడండి ఒకసారి ఇలా వేసుకోవచ్చు.
అదే పెద్దదైతే మనం ఒక 3-4 వరకు వేసుకోవచ్చు అండి. చిన్న కుండీ కాబట్టి ఒకటే వేసుకున్నాం మనం.
మనకు సుమారుగా ఒక హార్వెస్ట్కి మనకు ఒక హాఫ్ కేజీలా వస్తాయి. ఒక ఆరు వేసుకుంటే చాలండి. అది టెర్రస్ గార్డెన్ వాళ్ళు అలాగే గార్డెన్ పెంచే వాళ్ళు ఈ గోరుచిక్కుడు అనేది ఎలా వేయాలనేది మీకు కొన్ని విషయాలు చెప్దామని వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు గోరుచిక్కుడు గురించి నేను చెప్పడం జరిగింది. అది కూడా గోరుచిక్కుడు విత్తనాలు కూడా మీకు సందర్భంగా చూపిస్తున్నాను నేను. మీకు పంపిన ఈ సీడ్స్ ప్యాకెట్లో కూడా ఈ గోరుచిక్కుడు విత్తనాలు అనేవి ఉన్నాయి. అది జాగ్రత్తగా మీరు ఒకసారి గమనించుకోండి. మరొక విషయం నేను చెప్పాలండి, సీడ్స్ ఎవరెవరికైతే మనం పంపించామో వాళ్ళందరూ కూడా రిసీవ్డ్ అని చెప్పి వాళ్ళు మెయిల్ చేస్తున్నారు, ఇన్స్టాలో కూడా పెడుతున్నారు. ఇంకా చాలామంది కామెంట్స్ కార్నర్లో పెట్టామండి, మాకు రావట్లేదండి అని చెప్పి చాలామంది తెలియజేస్తున్నారు. అయితే మీకు ఇదివరకు నేను చెప్పాను, అంటే ఆ మధ్య అమ్మగారికి ఒక యాక్సిడెంట్ అవటం వల్ల, అది సర్జరీ అవటం వల్ల మనకు ఒక 10 డేస్ వరకు గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో చాలామంది కామెంట్స్ కార్నర్లో పెట్టారు. అది నేను చూడలేకపోయాను నాకున్న ఇబ్బందుల వల్ల. ఎందుకంటే చాలా టైము నేను స్పేర్ చేస్తున్నాను, అలాగే అమ్మగారికి స్పేర్ చేయడం జరుగుతుంది, అందువల్ల పంపించలేకపోయాను వాళ్ళకి, వాళ్ళు చూడలేకపోయాను కనీసం నేను. కాబట్టి దయచేసి ఎవరెవరికైతే ఇంకా విత్తనాలు రాలేదో, ఇదిగో చూడండి ఇంకా విత్తనాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే మెయిల్లో కానీ లేదా ఇన్స్టాలో కానీ మీ తాలూకు అడ్రస్ పెట్టండి. రాని వాళ్ళు చాలామంది అడ్రస్లు కరెక్ట్గా ఇవ్వట్లేదండి. ఇంకా ఇంకా రిటర్న్ అవుతున్నాయి నాకు చాలా వరకు. ఎందుకంటే నేను ఊహించింది తక్కువ, అడిగేవారు చాలా ఎక్కువ. అందుకే కొద్దిగా ప్యాకెట్ తగ్గించాం. అంటే అన్ని విత్తనాలు వేసాం కానీ కొద్దిగా సంఖ్య తగ్గించాం అనమాట, అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో. నేను చెప్పింది ఏంటంటే మీరు ఎవరెవరికైతే విత్తనాలు ఇంకా అందలేదో వారు ఏం చేస్తారంటే మెయిల్లో మీ అడ్రస్ని క్లియర్గా పెట్టండి, లేదా ఇన్స్టాలో పెట్టండి. కామెంట్స్ కార్నర్లో అయితే మీరు అనొచ్చు కామెంట్స్ కార్నర్లో మీరు పెట్టమన్నారని, కానీ చాలామంది మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కామెంట్స్ కార్నర్ వద్దండి, అది బయటపడుతుంది కాబట్టి మీరు మెయిల్ కానీ ఇన్స్టాలో కానీ పెట్టమని చెప్పండి అని చెప్పి సజెషన్ ఇచ్చారు. ఆ సజెషన్ ప్రకారం మళ్ళీ వెంటనే వీడియో చేసి నేను పెట్టడం జరిగింది. చాలామంది చూడలేదు కాబట్టి ఇంకా దానిలో కామెంట్ సెక్షన్లో నాకు పెడుతున్నారు. కామెంట్ సెక్షన్ ఎందుకంటే ఒక్క కామెంట్స్లో పెట్టడం లేదండి, వేరు వేరు వీడియోలో కామెంట్ సెక్షన్లో పెట్టేస్తున్నారు. అది నాకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి అర్థం చేసుకోండి, కామెంట్స్ కార్నర్లో కాకుండా మెయిల్లో కానీ ఇన్స్టాలో కానీ మీ తాలూకా అడ్రస్ పెట్టండి. ఈ అడ్రస్లన్నీ మీరు ఎవరైతే పెడుతున్నారో వీలైతే మీ ఫోన్ నెంబర్ పెట్టండి. ఈ ఫోన్ నెంబర్స్ చాలా వరకు చాలామంది పెట్టారు. ఈ ఫోన్ నెంబర్స్ అన్నీ కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు మనం సజెషన్ ఇవ్వచ్చు, అలాగే పెద్దవాళ్ళ సజెషన్స్ కూడా తీసుకోవచ్చు. ఈ మొక్కల విషయంలో మరిన్ని సలహాలు, సూచనలు, అలాగే మీ తాలూకా అభిప్రాయాలు అన్నీ కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఒక వాట్సాప్ గ్రూప్ పెడితే అందరికీ కూడా యూజ్ఫుల్గా ఉంటుందని కొంతమంది సలహా ఇచ్చారు. ఆ విధంగా చేద్దాం. కాబట్టి మీ తాలూకా అడ్రస్తో పాటు మీ ఫోన్ నెంబర్ కూడా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారని కోరుతున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కోఆపరేషన్ అందించండి. Thank you friends.